మాకే ప్రైవేటీకరణ వెంటనే, ప్రైవేటీకరణ వెంటనే, ప్రైవేటీకరణ వెంటనే, మా బొగ్గు బావులను మాకే.
మాట్లాడు మిట్టపల్లి
ఐక్యత, కార్మికుల ఐక్యత.
ఒకటి కాదు, మనం దేశం శ్రావణపల్లి ప్రాజెక్టు సింగరేణికి అప్పచెప్పాలి. శ్రావణపల్లి బొగ్గు బ్లాక్ను, శ్రావణపల్లి బొగ్గు బ్లాక్ను, శ్రావణపల్లి బొగ్గు బ్లాక్ను, శ్రావణపల్లి బొగ్గు బ్లాక్ను సంవత్సరానికి 5 కాపాడండి, కాపాడండి. చిరు వ్యాపారులకు కాపాడండి, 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 కాపాడండి. నిరుద్యోగులకు సింగరేణిలో ఉద్యోగాలు ఇవ్వండి. నిరుద్యోగులకు సింగరేణిలో, నిరుద్యోగులకు సింగరేణిలో పర్మనెంట్ ఉద్యోగాలు, సింగరేణిలో నిరుద్యోగుల పర్మనెంట్ ఉద్యోగాలు, భూ నిర్వాసితులకు పర్మనెంట్ ఉద్యోగాలు. నిక్షేపాలు వచ్చినాయి, బొగ్గు బావులు వచ్చినాయి, పర్మిషన్ వచ్చినాయి. మనం దానికి ఉద్యోగం చేయడానికి ఉద్యోగస్తులు కావాలి. పైరవీలు లేకుండా ఒక 5 రూపాయల దరఖాస్తు ఇస్తే రన్నింగ్లో పెట్టి 38,000 మందికి అపాయింట్మెంట్ చేయడం జరిగింది. ఆ 38,000 మంది ఇవాళ వరకు పనిచేస్తాను. రేపు 24 కదా, 26, 27లో వాళ్ళందరూ రిటైర్డ్ అయిపోతారు. ఇక కార్మికులు ఉండరు, బావులన్నీ ఖతం అయితే కార్మికులు ఎవ్వరు ఉండరు. కనుక రన్నింగ్ ద్వారా ఉద్యోగాలు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడం జరిగింది. అందులో భాగంగానే మనం అన్ని ఏరియాలో ఇది పెద్ద ఇష్యూ, ఇది మామూలు విషయం కాదు. అందరు కలిసి రావాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరు తెలంగాణలో పుట్టిన ప్రతి బిడ్డ దీనికోసం కొట్లాడాలి. బొగ్గు బాయిలు మనకే కావాలి, మనకు ఉద్యోగాలు రావాలి అన్న దాని మీద హెచ్ఎంఎస్, ఐఎఫ్టియు, ఏఐఎఫ్టియు, తెలంగాణ ఉద్యోగుల సంఘం, ఇంకొక ఐఎఫ్టియు, టిఎన్టీయూసీ 6 సంఘాలం కలిసి సింగరేణి కార్మిక సంఘాల ఐక్య వేదిక అని పెట్టడం జరిగింది. పెట్టడమే కాకుండా మేము ఒక్కరమే కాదు, మీరు కూడా కలిసి రండి అని ఏఐటీసీ నాయకత్వానికి లెటర్ రాయడం జరిగింది. వాళ్ళు లెటర్ రాస్తలేరు, వాళ్ళు పట్టుకొసుకుని మన్నారు, రికగ్నైజ్డ్ సర్టిఫికేట్ నాకు ఇస్తలేరు. ఇంకా సర్టిఫికేట్ మెడలేసుకుని ఏం చేసుకుంటారో తెలియదు. కానీ సమస్యల పరిష్కారం చేయడానికి సర్టిఫికేట్లు ఏం అవసరం లేదు. ఉద్యమాలు, పోరాటాలు, దమ్ము ఉండాలి, ధైర్యం ఉండాలి, మేనేజ్మెంట్ కొట్లాడడానికి ఇది ఉండాలి. అవన్నీ పక్కన పెట్టి మాకు సర్టిఫికేట్ రాలే, మాకు సర్టిఫికేట్ రాలే అనే దాని మీదనే తిరుగుతున్నారు.
సరే.
కనుక మేము కూడా రికగ్నైజ్డ్ యూనియన్ గెలిచింది, అదే రోజు సర్టిఫికేట్ ఇచ్చిండ్రు లేబర్ డిపార్ట్మెంట్.
సరే బావ.
ఆయన కూడా లెటర్ రాయడం జరిగింది.
కొద్దిగా పర్వాలేదు.
ఏఐటీసీకి రాసినాం, ఐఎన్టీసీకి రాసినాం, సిఐటికి రాసినాం.
కొద్దిగా పర్వాలేదు.
ఊసు లేదు, పల్సా లేదు, ఏం లేదు. వాళ్ళ వాళ్ళ పైరులు చేసుకుంటూ తిరుగుతారు. కనుక ఏదేమైనా సింగరేణిని దక్కించుకోవాలి. గతంలో కూడా విప్లవ కార్మిక సంఘాలు, హెచ్ఎంఎస్ లాంటి కార్మిక సంఘాలు కొట్లాడితేనే వెల్ఫేర్ అమ్యూనిటీస్ వచ్చినాయి సింగరేణి వ్యాప్తంగా.
గడ్డ మారి ఎక్కడైతే సోదరుడు చెప్పినట్టుగా రైతు మరి వందల సంవత్సరాలు ఆ భూమి మీద బతుకుతే మరి ఆ భూమి గుంజుకొని నామమాత్రం నష్టపరిహారం ఇచ్చి ఆ కుటుంబాన్ని రోడ్డు మీద తీసుకొచ్చి ఆత్మహత్య చేస్తే తీసుకొచ్చే పరిస్థితికి వచ్చింది. మరి రాజకీయ నాయకులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు వాళ్ళ స్వార్థాల కోసం ఏ ఎండకు ఏ ఎండకు ఆ గొడుగు పడుతూ మరి వాళ్ళ యొక్క బతుకులని నాశనం చేస్తున్నారు. నేను కోరుకునేది ఒకటే, జేఏసీ తరఫున మరి ఈ పోరాటం ఇంతటితో ఆపకుండా ఖచ్చితంగా ప్రైవేటీకరణ అడ్డుకుంటాము. మరి ఏవైతే ఈ బ్లాక్లు ఉన్నాయో మరి ప్రైవేట్ శక్తులకు అమ్ముదాని వాళ్ళు ప్లాన్ చేస్తున్నారో దాన్ని విరమించుకోవాలి. అది ఏ ప్రభుత్వమైనా సరే మాతో కలిసి వచ్చి మరి స్థానికంగా మాతో పోరాటం చేస్తే మరి ఈ ప్రాంత బిడ్డలకు యావత్తు సింగరేణిలో ఇంకా 200 సంవత్సరాలు సరిపడే బొగ్గు నిల్వలు ఉన్నాయి. అండర్ గ్రౌండ్ బొగ్గు బావులు తీసుకొస్తే ప్రతి ఒక్కరు న్యాయం జరుగుతుందని చెప్పి టీఎన్టీయూసీ తరఫున మరి తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాను.
ఈరోజు కార్మిక సంఘాల జాయింట్ యాక్షన్ కమిటీ అనే ఐక్య వేదికతోటి హెచ్ఎంఎస్, ఐఎఫ్టియు, తెలంగాణ సింగరేణి ఉద్యోగుల సంఘం, ఐఎఫ్టియు, ఏఐఎఫ్టియు, టిఎన్టీ జరుగుతూ ఉంది.
ఐక్య వేదిక.
ఈ ధర్నా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే శ్రావణ్పల్లి బొగ్గు బ్లాకును ఓపెన్ టెండర్ల నుండి రద్దు చేసి సింగరేణికే కేటాయించాలనేటువంటి ప్రధాన డిమాండ్ తోటి ఈరోజు సింగరేణి వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఆందోళన కార్యక్రమంలో భాగంగా మందమర్రి జిఎం ఆఫీసు ఆవరణలో ఈ యొక్క ధర్నా కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఏదైతే బొగ్గు గనులకు సంబంధించినటువంటి ఓపెన్ టెండర్లను ప్రక్రియను వేగవంతం చేయుటకు తెలంగాణ ముద్దుబిడ్డ అయిన కిషన్ రెడ్డిని ఒక
మందమర్రిలో మనం మొదలేసినటువంటి కార్యక్రమం దాదాపు 20 రోజుల నుంచి కూడా కానీ ఏదో కంటి తుడుపుగా ఒక ప్రకటన చేసి కొన్ని కార్యక్రమాలు చేసి చేతులు దులుపుకొని ఇక మాకు ఏ సంబంధం లేదన్నట్టుగా ఇవాళ ఉన్నటువంటి పరిస్థితి. కానీ ఇవాళ సింగరేణిలో కార్మికుల పక్షాన నిలబడి నిజాయితీగా చిత్తశుద్ధితో ఉన్నటువంటి 5-6 కార్మిక సంఘాలు కలిసి యూనిట్గా కార్మిక సంఘాల ఐక్య వేదికగా ఏర్పాటు చేసుకుని మొత్తం సింగరేణి భవిష్యత్తును, ఈ సింగరేణి ప్రాంతాన్ని పరిరక్షించుకోవడానికి సింగరేణిలో ఉన్నటువంటి బొగ్గు నిక్షేపాలైనటువంటి మనం గుర్తించినటువంటి మన బొగ్గు బ్లాకులపై మనకే హక్కు ఉందని చెప్పి దీనిపై ఎవరికి హక్కు లేదు, ఇది వేలంలోకి వెళ్ళడానికి వీల్లేదు, కనుక వేలం నుంచి రాష్ట్ర ప్రభుత్వం ఉపసంహరించాలన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి డిమాండ్తోని మనం ఇవాళ గత 15 రోజుల నుంచి కూడా ఆందోళన చేస్తున్నాం. అటు ప్రభుత్వం కానీ ఇటు సింగరేణి యాజమాన్యం కానీ ఎలాంటి యొక్క స్పందన లేదు మన నిరసనని చూసి. మరి ఇదే ఉద్యమం ముందు ముందు ఎలాంటి రూపం తీసుకున్నా భవిష్యత్తులో మరొక రకంగా ఇది దీర్ఘకాలిక పోరాటాలకు కానీ సమ్మెలకు కానీ ఈ పరిస్థితి పోయినట్టయితే దానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే బాధ్యత వహించాల్సి ఉంటుంది. కనుక ఈ సమస్యను రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ మా శ్రవణపల్లిని కానీ లేదా మా బొగ్గు బ్లాకుల్ని కానీ ఈ వేలంలో పెట్టకండి, వేలం నుంచి ఉపసంహరించండి. మా పిల్లల భవిష్యత్తుకు, మా నిరుద్యోగుల భవిష్యత్తు.